హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈరోజు గంగానమ్మపేటలో ఉన్న తెలిసిన వారి ఇంటికి నందికేశ్వర నోముకి వెళ్ళామండి. ప్రతి నోముకి ఏంటంటే జస్ట్ తాంబూలం ఇస్తారు, పంపిస్తారు. కానీ ఈ నోము ప్రత్యేకత ఏంటంటే 9 రకాల పదార్థాలు ఉంటాయండి, వాళ్ళు నైవేద్యంగా పెడతారు. ఆ 9 రకాల్లో వాళ్ళ శక్తి మేరకు, అంటే మొత్తం ఒకే రోజు చేయాలంటే కొంచెం రిస్క్తో కూడింది కాబట్టి అందుకని 3 3 రకాలు, 2 2 రకాలు వాళ్ళకి వీలైన రోజులో అవి స్వామివారికి నివేదిస్తారనమాట. ఇది ఎక్కువ శ్రావణ మాసంలో, ఈ నోము శ్రావణ మాసంలో, కార్తీక మాసం, మాఘమాసం ఇట్లాంటి మాసాల్లో చేసుకుంటారు. పాల్గొన మాసం మంచి తిథి చూసుకొని చేసుకుంటారనమాట. ఈరోజు మేము మార్నింగ్ వెళ్ళాము. ఈ నోముకి ఒక మహిళలే కాదండి, మహిళలు, పురుషులు, పిల్లలు అందరూ వచ్చి వాళ్ళు దేవుడికి పెట్టిన నైవేద్యం మనం స్వీకరించి వెళ్ళొచ్చు అన్నమాట. అసలు ఈ నందికేశ్వర నోము కథ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఒకనాడు పార్వతి శివుని పాదములు పట్టుచుండగా అతడు ఆమె చేతులు కఠినంగా ఉన్నందున తన పాదములు విడిచిపెట్టమన్నాడు శివుడు. ఎందుకు అంటే పార్వతీదేవి చేతులు చాలా కఠినంగా ఉన్నాయి, చూసుకో నీ చేతులు చాలా కఠినంగా ఉన్నాయి అని చెప్పి శివుడు చెప్పాడు. ఎందుకు స్వామి నా చేతులు అలా కఠినంగా ఉన్నాయి అని పార్వతీదేవి శివుని అడగంగా అప్పుడు ఆ పరమేశ్వరుడు పరోపకారము చేయలేకపోవుటచే అట్టి కాఠిన్యపు హస్తములు వచ్చినని మృదుత్వము పొందుటకు నీళ్ళాటి రేవున వేడి నీళ్లతో వచ్చిపోవు వారికి తలంటి నీళ్లు పోయమని పార్వతీదేవికి చెప్పాడు. అప్పుడు నీ చేతులు మృదువుగా అవుతాయి అని చెప్పాడు. ఇంకా పార్వతీదేవి భూలోకానికి వచ్చి పార్వతీ భర్త ఆజ్ఞతో అట్లు చేయించుండగా ఒక పేదరాలు వచ్చి పార్వతీదేవితో తలంటి నీళ్లు పోయించుకొని వెళ్ళుచుండగా ఆమెపై పార్వతీదేవి దయదలిచి సంపదనిచ్చింది. అప్పటి నుండి ఆ సంపద వచ్చేటప్పటికి ఆమెకి కొంచెం గర్వం వచ్చింది. ధనం వచ్చి మదమిచ్చును అన్నట్టుగా గర్వము వచ్చి అందరినీ పనోళ్ళలాగా చూస్తూ ఉందన్నమాట. ఆ సంగతి పార్వతికి తెలిసి గర్విష్ఠురాలగు ఆ భాగ్యము తీసివేయుటకు మొదట విఘ్నేశ్వరుని పంపించింది. విఘ్నేశ్వరుని పంపించగానే ఆ పేదరాలు ఏం చేసింది అంటే ధనవంతురాలైంది కదా, ఆమె విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఉండ్రాలు నైవేద్యంగా పెట్టిందంట. వాటిని తిని అతడు మరింత ఐశ్వర్యము ఆమెకిచ్చి వెళ్ళిపోయాడట విఘ్నేశ్వరుడు. తర్వాత పార్వతి నందిని పంపగా అతనికి ఆమె శనగలు వాయనమిచ్చిందంట. ఆ నంది కూడా ఆమె సౌభాగ్యాలు, ఆమె సంపదలు ఇంకా వృద్ధి పొందాలని దీవించి వెళ్ళాడు. పిమ్మట పార్వతి భైరవుణ్ణి పంపగా అతనికి ఆమె గారెలు వడ్డించి పెట్టింది. ఆ భైరవుడు కూడా ఆమెకి ఇంకా సంపదలు పెరగాలని చెప్పేసి దీవించి వెళ్ళాడు. పిమ్మట పార్వతి చంద్రుని పంపగా అతనికి ఆమె చలిమిడి చేసి పెట్టుడితే అతడి భాగ్యమును హరింపలేకపోయెను. అటు పిమ్మట పార్వతి సూర్యుడిని పంపగా అతను ఆమెకు క్షీరాన్నము వండి పెట్టెను. అందుచేత అతను కూడా ఆమె భాగ్యము హరింపలేకపోయెను. పిమ్మట అర్జున్ని పంపగా అతనికి అప్పాలు ఇష్టము, అందుకని అర్జునుడికి అప్పాలు నైవేద్యంగా పెట్టింది. అతను కూడా హరింపలేక వెళ్ళిపోయాడు. ఇంకా శివుని పంపించింది. శివునికి చిమ్మిలి అంటే చిమ్మిరి ముద్ద, నువ్వులు బెల్లం కలిపి చేస్తారు కదండి, ఆ చిమ్మిరి ముద్ద అంటే ఇష్టం శివుడికి, అది పెట్టింది. ఆ శివుడు కూడా ఆ భాగ్యమును హరింపలేక వెళ్ళిపోయాడు. తుదకు పార్వతి వెళ్ళగా పార్వతీదేవికి పులగము నైవేద్యం పెట్టింది. పులగము అంటే ఇష్టం పార్వతీదేవికి. అంత పార్వతి ఆమె భక్తికి మెచ్చి, నీవు మాకందరకును పెట్టిన 9 పదార్థములను ఉద్యాపన చేసుకున్న ఎడల మానవులకు సకల సంపదలు కలుగును అని చెప్పి వెడలిపోయెను. ఈ కథ చెప్పుకొని అక్షంతలు వేసుకోవాలండి. మొదట మనం ఈ నోము నోచుకోవాలి అనుకుంటే శివరాత్రి రోజు కానీ రథసప్తమి రోజు కానీ మనం స్టార్ట్ చేసుకోవాలి. ఆ కథ చదువుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మంచి నెలలు చూసుకొని మంచి రోజులు చూసుకొని ఉద్యాపన చేసుకోవాలి. ఈ 9 రకాలు ఒక లెక్కగా ఉంటాయి. ఒక్కొక్క ఐటము 5.5 కేజీలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడుతున్నారనుకోండి, బియ్యము 5.5 కేజీలు బియ్యము శుభ్రంగా కడిగి ఆరపోసేసి రవ్వ పట్టించి ఉండ్రాళ్ళు చేసుకోవాలి. అలాగ చలిమిడి 5.5 కేజీలు. అట్లాగా ప్రతి ఐటము 5.5 5.5 కేజీలతో చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ఎవరు పారేయకూడదండి, అందుకని లిమిట్గా వడ్డించుకోవాలి. మనకి కావాల్సినంతే తినాలి. ఎక్కువైందని మనం బయట భోజనాల్లో పారేసినట్టుగా ఈ నోములో మాత్రం అసలు పారేయకూడదు. ఇంకోటి ఇవన్నీ కూడా ఇస్తరాకులు కానీ ఏమన్నా మిగిలిన పదార్థాలు కానీ ఏమన్నా మిగిలినా కూడా బయట పారేయకూడదు, వేరే వాళ్ళకి ఎవరికీ పెట్టకూడదు. ఓన్లీ వైశాసే తినాలి. ఇంకా మిగిలిపోయిన పదార్థాలు ఒక గుంట తీసి ఆ గుంటలో పూడ్చాలి, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదన్నమాట. ఇంకోటి ఏంటంటే దీనికి ఉద్యాపన ఎలా చేసుకోవాలి అనుకుంటే ఒక అంటే వైశాస్ కానీ బ్రాహ్మిన్స్లో కానీ ఒడుగు చేసుకునే అతనికి ఒక ఇత్తడి బిందె కానీ రాగి బిందెలో 5.5 కేజీలు 5.5 కేజీలు పెసరపప్పు నానపెట్టి ఒక పట్టు వస్త్రంలో మూట కట్టి ఆ బిందెలో పెట్టి అతనికి వాయనం ఇవ్వాలన్నమాట. అతనికి ఇవ్వాలి. వెండితో కానీ బంగారంతో కానీ నంది బొమ్మలు అవి తయారు చేపించి అతనికి ఇవ్వాలి. దీంతో ఈ నందికేశ్వర నోము అనేది పూర్తవుతుందన్నమాట. ఈ ఇందాక చెప్పిన కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటే ఇంకా ఆ నందికేశ్వర నోము సమాప్తమవుతుంది. ఈ నందికేశ్వర నోములో అలాగా ఐటమ్స్ పెడతారు కదా, ఆ ఐటమ్స్ తిన్నంత తినాలి, పారవేయటం మాత్రం అస్సలు చేయకూడదండి. ఎంత తింటే అంత తినచ్చు. ఈ కథ మనము చేసుకోకపోయినా మనం విన్నా కూడా మనకి చాలా మంచి ఫలితం కలుగుతుంది. చాలా తెలిసిన వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ నోముకి ఒక వైశాసే రావాలి కాబట్టి అండి, వైశాస్లో కూడా చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటుంటారు కదా, చాలామంది తెలిసిన వాళ్ళు వచ్చారు. ఈరోజు ఐటమ్స్ ఏం పెట్టారంటే దోశలను చిమ్మిరి పెట్టారండి. దానికి శనగపప్పు చట్నీ, అలా పచ్చడి పెట్టారు. ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడేమో చలిమిడి, శనగలు, ఉండ్రాళ్ళు పెట్టారు. అంటే 3 3 9 రకాలు కదా, ఒకసారి 3 రకాలు, ఒకసారి 2 రకాలు, మళ్ళీ 3 రకాలు, అట్లా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మొత్తం ఒకే రోజు చేసుకున్నా కూడా అది కొంచెం సాహసంతో కూడింది కదండి. అందుకని వాళ్ళకి వీలైనట్లు 2 2 రకాలు, 3 3 రకాలు చేసుకుంటారు. సెకండ్ టైం మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఆ రోజు కుదరలేదు. ఇంకా ఈరోజు మళ్ళీ థర్డ్ టైం చేసుకుంటున్నారు వాళ్ళు. అందుకని ఈరోజు 2 రకాలు పెట్టుకున్నారనమాట. ఈ నందికేశ్వర నోము చేసుకున్న ఆమె ఈరోజు పొద్దున్నే తలంటు స్నానం చేసి మొదట శివుడికి, సారీ వినాయకుడికి షోడశోపచార పూజలు అవన్నీ చేసుకొని, వినాయకుడికి షోడశోపచార పూజలు అవన్నీ చేసుకొని పూజ చేసేసుకొని స్టార్ట్ చేయాలన్నమాట. సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం లోపలే ఐటమ్స్ అన్నీ అయిపోవాలండి, పారేయకుండా ఉండాలి. ఆ పూజ చేసుకున్నాము కూడా ఆ రోజంతా ఆ రోజు పెట్టిన ఐటమ్సే తినాలి. ఈ నందికేశ్వర నోము కొంచెం సాహసం గల్లోళ్ళు, కొంచెం పక్కన చేసేవాళ్ళు, కొంచెం సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే చేసుకుంటారండి. ఎందుకంటే ఇది ఓన్లీ ముత్తైదులే కాదండి, పురుషులు పిల్లలు కూడా అందరూ వస్తుంటారు కాబట్టి కొంచెం పక్కన సపోర్టు ఉన్నవాళ్ళు, కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నవాళ్ళు చేసుకుంటారు. మీకు ఇంకా ఇలాంటివి మంచి మంచి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలియాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని పంపించండి. మనం ఇట్లాంటి నోములు చేసుకోపోయినా కూడా కనీసం మన కళ్ళతో చూసుకొని ఇట్లాంటి కథలు విన్నా కూడా మనకి మంచి ఫలితం కలుగుతుంది. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.